どうも。<noise> <noise> ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఈ జిల్లాలో ముఖ్యమంత్రి నిన్నటికి ఐదు సార్లు వచ్చింది ముఖ్యమంత్రి జిల్లాలో ఐదు సార్లు ప్రచారానికి వచ్చింది కొడంగల్లో బహిరంగ సభ తర్వాత కార్యకర్తల సభ నారాయణపేటలో సభ మహబూబ్ నగర్లో ఇంతకుముందు బహిరంగ సభ మళ్ళా నిన్న నామినేషన్కి వచ్చేసిండు నిన్న కూడా మొన్న మా ర్యాలీని చూసి భయపడిపోయి వాళ్ళ పార్టీ అభ్యర్థి నిద్రపోకుండా మరి ముఖ్యమంత్రి చేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి పరిగెత్తుకుంటా నేను పొద్దున మళ్ళీ నామినేషన్కి వచ్చాడు మాబూ దాడి ముప్పేట దాడి చేస్తున్నారు మొత్తం వచ్చి ముప్పేట దాడి రోజు అరుణమ్మ మీదనే రోజు నోటికి వచ్చినటువంటి మాటలతో మాట్లాడి ఆమె ఆవేదనకు గురి చేసి మనసు గాయపరిచి ఆమెను ఎన్నికల పోటీలో మనోధైర్యాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతోనే రోజు మాట్లాడుతున్నాను కేసీఆర్ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు గురువింద నీతి చెప్పగిడి వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు నా భాగవతం చెప్తారట ఈయన నా భాగవతం యా రాచవరోస్థాకి వస్తావురా నేను కూడా వస్తా ఏ రస్తాకి వస్తావు నీ భాగవతం చెప్తాం నా భాగవతం చెప్తాం రా వాళ్ళకి ఏమైనా చేసేది ఉంటే చెప్పనింక ఉంటే చెప్తారు అరుణమ్మ గురించి ఏమనని అననింక లేదు వాళ్ళు ఏం చేసింది లేదు చెప్పుకునేది లేదు ఏం చేస్తున్నావు కూడా ప్రజలకు నమ్మకం లేదు వాళ్ళకి ఏం చేస్తున్నా కూడా చెప్పినటువంటి విశ్వాసం ప్రజల వీళ్ళ పైన లేదు కాబట్టి పొద్దున్న నోటుకు వచ్చినట్ల ఇలా మాట్లాడతారు యా బాబు ఏం ఏమిటా చెప్పినవర బాబు నువ్వు ఎవరికి గొడుగు పట్టి చెప్పు ఏడ సేవ చేసినావు చెప్పు నువ్వు నీ కాలుకు చిన్న ఉస్కరావా అని అంటుకుందా నీ కాలుకి ఎడన ఎప్పుడైనా బూట్లు వేసుకొని తిరుగుతావు ఎలా ఉస్కరావాన నీ కాలు కంటిందా ఏడ సేవ చేసినావు ఒక రోజు మాట్లాడాలని నువ్వు నాణ్యవా రోజు నెత్తి ఎండకరాన్ని నెత్తి నా నెత్తి కాలిందా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఎవరు ధర నీవు ధరవు నీ కుటుంబం ధరది ఉండొచ్చు మా కుటుంబం రైతు కుటుంబం ప్రజలకు సేవ చేసిన కుటుంబం ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం చిట్టం నర్సిరెడ్డి గురించి మాట్లాడే తాహదు మీకున్నదా అర్హత మీకున్నదా అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుదాను అంట ఆయన నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు అంట వాళ్ళ అభ్యర్థిని అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనవి పండబెట్టు తొక్తావా నువ్వు నన్ను పండబెట్టు తొక్తావా రా ఏడుకొస్తావో చూస్తావన్నరా వచ్చి తొక్కుదురా పండబెట్టు తొక్తావో చూస్తారా పాలమూరు ఆడబిడ్డ పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి పాలమూరులో సాగునీరు అందించి తావు నీరు అందించి ప్రతి గ్రామంలో అభివృద్ధిని చేసి కాలేజీలు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు మెడికల్ కాలేజీ ఇవన్నీ జిల్లాకు తీసుకొచ్చి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి ఢీకెరుణమ్మను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్ల మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరు అందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ ఎదలో పెట్టుకొని మీ ఎదలో పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం ఈ కరుణమ్మని దేశం కోసం నరేంద్ర మోదీ కానీ గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క దేశం కోసం పాలమూరు కోసం మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ కానీ ఈ సందర్భంగా పాలమూరు ఆడబిడ్డలందరినీ నేను కోరుకుంటా ఉన్నా మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్న ప్రతి మహిళను కోరుకుంటా ఉన్నా ఈ యొక్క దుర్భాషలను వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషని ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది వీళ్ళ గుణము తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని చేతులేకి నమస్కారం చేసి కోరుకుంటా ఉన్న పాలమూరు ప్రజలందరినీ కూడా ఈరోజు మీ మీ అక్కని మీ చెల్లెల్ని వాళ్ళు అవమానిస్తూ ఉంటే ఒక పాలమూరు ఆడబిడ్డని అవమానించి కేవలం ఒక ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆయన ఈరోజు అడ్డ అరుణమ్మని చూస్తే అడ్డగోలుగా మాట్లాడుకుంటూ ఇవాళ అడ్డుకోవాలని చూస్తుంటే దయచేసి జిల్లా ప్రజలంతా అర్థం చేసుకోవాలని మరోసారి కోరుకుంటూ కాంగ్రెస్ వాళ్ళు నేను హెచ్చరిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని ఈ భాష మారు మానుకోకుంటే ఈ భాష మార్చుకోకపోతే దాగిన దానికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించక తప్పదని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా ఖబర్దార్ ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడితే నీ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఈ భాష ఇంకోసారి నువ్వు మాట్లాడు ఈ నీ ఇంట్లో కనుక ఆడపడుచులు ఉంటే ఈ భాష నువ్వు ఇంకోసారి మాట్లాడవు నీ ఇంట్లో ఆడపడుచులు లేకుంటే నువ్వు ఈ భాష మళ్ళీ ఒకసారి మాట్లాడతావు గుర్తుపెట్టుకో